తెలంగాణలో అనేకమైనటువంటి ప్రాంతాల్లో yellamma పోచమ్మ దేవాలయాలు చాలానే ఉన్నాయి. అందులోనూ బల్కంపేటలో ఉన్నటువంటి శ్రీ yellamma పోచమ్మ దేవస్థానానికి ప్రత్యేకమైనటువంటి విశేషం ఉంది. మరి అటువంటి ప్రత్యేకమైనటువంటి దేవస్థానంలో కొలువై ఉన్నటువంటి yellamma విశేషాలని ఇక్కడ ఉన్నటువంటి భక్తుల మాటల్లోనే తెలుసుకుందాం. అమ్మా నమస్తే అమ్మ, మీ పేరు?
నమస్తే అమ్మా, కృష్ణమ్మ.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము గోల్నాక నుంచి.
ఎప్పుడు వస్తుంటారా ఇక్కడ?
మేము ఎప్పుడు కాదు, ఇక్కడనే మేము బొడ్రాయి కాడ అన్నం తిని పెద్దగా మేము పచ్చ అన్నం తిన్నాం, పచ్చ వరిగడ్డిలో వండుకున్నాం. ఇదంతా వరి పొలాలు. వరి పొలాలకి వెళ్ళి అప్పుడు చిన్న చిన్న మడిగిలు ఆ లైన్లో ఆ మడిగిల పొంటి మేము వండుకున్నాం. పామనక తేలనక ఏ దానికి భయపడకుండా ఈ అడవిలో వండుకున్నాం. ఈ రోజు మాకు కూడా ఈ అదే yellamma తల్లి దయ వలన మాకు ఒక మా గవర్నమెంట్ జాబ్ అనేది మాకు ఇయ్యలేదు. మా అమ్మ అన్ని పిచ్చి లెక్కలు చేసింది. కానీ కొంతవరకు ఆమె పెద్ద మనిషి కదా, పెద్ద మనిషితోని నాకు సాయం అవుతారు, సార్లు సాయం అవుతారు అనుకున్నది. ఏ సార్ మాకు సాయం కాదు. మేమంతా ఎవరము డ్యూటీలు లేవు. అందరికీ కొడు నలుగురికి నలుగురు నలుగురికి నలుగురు ఒక్క ఇన్ ఒక్క ఇంటిలో ముగ్గురు ముగ్గురు ఇద్దరు ఇద్దరు జాబులు చేస్తారు. మేము మాత్రం చేయలేదమ్మా. మేము మాకు జాబ్ రాలేదు. మేము ఇదే ఏదో కడుపు తిప్పలకు ఇక్కడ గేట్ కాడ ఉండి పది రూపాయలు దయ అక్క దయ ఉన్న వాళ్ళు ఇస్తారు, దయ లేని వాళ్ళు ఇయ్యరు. ఆ పది రూపాయలే మేము పోషించుకుంటున్నామమ్మా. మేము ఇలా వరి పొలాలు ఉండే మొత్తం అమ్మవారే బాయిలు ఉండే, బాయిల గుండు మీద అమ్మవారు వెలిసింది. ఆ అమ్మవారు అనేది ఇవాళ ఇవాళ రోజులో అమ్మవారు బంగారం పండుతుంది, బంగారం కలిగిస్తుంది. మంచి మంచోళ్ళు ఎక్కడెక్కడోళ్ళు ఎక్కడ రాజామోళ్ళు చుట్టూ నాలుగు రాజ్యాల జిల్లాలకు వెళ్తే వచ్చి ఇక్కడ కోరికలన్నీ తీర్చుకొని వెళ్ళిపోతారు.
అమ్మ ప్రత్యేకంగా అమ్మవారికి bonalu అవి సమర్పిస్తారు కదా.
bonalu అక్కడ నేను ఇట్లా ఈ విధంగా అనుకున్నా అనుకో, నాకు ఆ ప్రకారంగా అయ్యిందంటే ఆ విధంగా వచ్చి bonalu సమర్పించి వెళ్తాం.
అమ్మవారి మహిమ వల్ల ఇక్కడ అమ్మవారు ఉన్నటువంటి ఏరియా ఏదైతే ఉందో బల్కంపేట ఒక ఏడు కిలోమీటర్లు అక్కడ వరకు కూడా నీటి ఎద్దడి అనేది ఉండదు అన్నారు కదా. నీరు ఎప్పుడు పుష్కలంగా ఉంటుంది అంటారు, నిజమేనా అమ్మ?
పుష్కలంగా ఉంటుంది నీరు, నీరు మాత్రం పుష్కలంగా ఉంటుంది. ఆమె ఉన్నదే నీళ్ళలో, ఆమె ఉన్నదే నీళ్ళలో వండుకుంది. మీద పువ్వులతోని పట్టు చీరలతోని అలంకారం బంగారు రూపం చేసి ఆ నీళ్ళలోనే పండ పెడతాం ఆమె పైన. అస్సలైంది ఆమె రూపం వేరే ఉంది, వేరే రూపంకి రూపం చేసి పండుకోబెట్టి మంచి అలంకారం చేస్తాం.
అంటే అసలైన అమ్మవారి రూపం అంటే ఎలా ఉంది?
మన అవతారమే, మనలాగానే ఆమె ఒక అవతార పురుషురాలు. ఆమె ఆడామని అవతార పురుషుడు, కానీ ఆమె మహిమ. మనది ఏంటంటే నర అవతారము, ఆమెది పరమాత్మని అవతారం.
అమ్మ, ఇంకా అలాగే ప్రత్యేకంగా అమ్మవారి గురించి, టెంపుల్ గురించి చెప్పాలంటే మీకు ఏం తెలుసు? ఇంకా
మేము అట్లా అట్లనే డెవలప్మెంట్ అయింది అనుకో.
మీ చిన్నతనంలో ఎలా ఉంది?
మా మా చిన్నతనంలో ఒక బొడ్రాయి ఉండే, బొడ్రాయి ఉండే, బొడ్రాయి ఉండే, చిన్న గుడి ఉండే,
చిన్న ఒక గుడి ఉండే, బావిలో ఉండే అమ్మవారు.
చిన్న గుడి ఉండే.
ఇప్పుడు పెద్దగా
అప్పుడు ఆ బావిలోకించి బకెట్లు తీసుకొని నీళ్ళు ఎత్తిపోసినాం.
ఆ బావిలో ఉన్నటువంటి వాటర్ ని తీసేవారు.
వాటర్ బకెట్లతో ఎత్తుకొని వచ్చి బయటికి ఒలకపోసేది. అప్పుడు మేము లోపలికి జనాలు పోయి అమ్మవారిని చూసేది.
మీరు అలా చూసారు మీరు?
నిజ నిజంగా ఉన్న అమ్మవారిని మేము చూసాం. మేము రియల్గా మేము చూసాం. మేము అలంకారం చేసిన వాళ్ళం మేము. కానీ మాకు మాత్రం ఆ దేవుడి దయవల్ల మాకు ఏ జాబులు రాలేదు.
తప్పకుండా వస్తాయి. మీకు రాకపోయినా అమ్మవారి కృప మీ పిల్లలకి, మీ మనవరాలకి ఖచ్చితంగా ఉంది.